Christmas, Christmas, Christmas. ఎక్కడ చూసినా ఈ నెల రోజుల పాటు మనకు ఆ పేరే వినిపిస్తుంది. ఆ రోజు ఆ మొదటి క్రిస్మస్లో విడిచిపెట్టకూడని మహాభాగ్యమైన పరలోకాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టిన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం చూస్తూ ఉంటాం. విశ్వాలను ఏలేటువంటి ఆ దేవాతి దేవుడు పసిబాలుడిగా ఒక పశువుల తొట్టెలో పండుకోవటం మనం చూస్తూ ఉంటాం. ప్రేమకు, త్యాగానికి సరిహద్దులను చెరిపేసిన రోజు క్రిస్మస్. మరియా యోసేపులు తమ జీవితాలను త్యాగం చేశారు క్రిస్మస్ కోసం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటం కోసం దేవుడు వారి జీవితాన్ని ఎన్నుకున్నాడు. గొల్లలు గొర్రెలను విడిచి నిజమైన గొర్రెల కాపరైన, మంచి కాపరైన ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి రావటం ఆ మొదటి క్రిస్మస్లో మనం చూస్తూ ఉంటాం. తాత్కాలికమైన రాజైన ఇహలోకపు రాజైన హేరోదును విడిచి నిత్యము ఏలేటువంటి రాజైన ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారిని దర్శించుకున్న జ్ఞానులను మనం చూస్తూ ఉంటాం. ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాల పాటు బ్రతికారు. ఆయన ఈ లోకంలో జీవించడానికి కాదు కానీ మరణించడానికి ఆయన పుట్టాడు. అదే క్రిస్మస్. ఆయన తన జీవితాన్ని త్యాగం చేయటానికి పుట్టాడు. జ్ఞానులు అడుగుతారు, యూదుల రాజు ఎక్కడా ఉన్నాడని. ఎక్కడున్నాడంటే దానికి సమాధానం 33.5 సంవత్సరాల తర్వాత ఆ సిలువ మ్రాను మీద ఆ యొక్క ఆ శిరస్సు పైన ఉంటుంది కదా, యూదుల రాజు ప్రభువైన యేసుక్రీస్తు వారు, అక్కడ ఆయన పేరు రాసి పెట్టింది. అందుకోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మరణించాడు. 3 రోజుల తర్వాత తిరిగి లేచాడు. ఆయన మరలా రాబోతున్నాడు. మనము ఆయనను గొర్రెల వలె ఆ యొక్క మంచి కాపరిని, మన కోసం ప్రాణం పెట్టిన మంచి కాపరిని వెంబడిస్తున్నాం. రాజుగా రాబోతున్నాడు. జ్ఞానుల వలె ఆయన్ని ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా? క్రీస్తు పుట్టెను అనేది చరిత్ర. క్రీస్తు నా కోసం పుట్టెను అనేది రక్షణ. ఆమేన్.